ఓం శాంతి. సత్యం శివం సుందరం. సత్యస్వరూపుడైన ఆ పరమశివుని యొక్క జ్ఞానం అతి సుందరమైంది, సంపూర్ణ సత్యమైనది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఆ భగవంతుని జ్ఞానం సమస్త ప్రపంచానికి ఎంతో ఉపయుక్తంగా, ఎంతో జ్ఞానపరంగా ఈనాడు అభివృద్ధి చెందుతుంది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం గత ఎనభై ఎనిమిది సంవత్సరాలుగా నూట నలభై దేశాల్లో అప్రతిహతంగా తొమ్మిది లక్షల మంది బ్రహ్మమానస పుత్రులను తయారు చేసి విశ్వవ్యాప్తంగా నైతిక, ఆధ్యాత్మిక, సామాజిక విలువలను పెంపొందిస్తూ ఈ విశ్వాన్ని, ముఖ్యంగా మన భారతదేశాన్ని స్వర్ణిమ యుగంగా, స్వర్ణిమ భారత్గా తయారు చేయడంలో ఈనాటి పౌరులను సమ సమాజంగా, నైతిక, ఆధ్యాత్మిక సంపూర్ణ విలువలతో ఒక రామరాజ్యాన్ని తయారు చేసే దిశగా వెళ్ళుచుండగా, కలియుగ ప్రభావం వల్ల మానవుడు రోజురోజుకు పతనమవుతూ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క జ్ఞానాన్ని ఆకర్షణ పొందకుండా కొందరు కలియుగ ప్రభావంతో అపోహలు, అసంబద్ధమైన ఆరోపణలు చేయడం చాలా దురదృష్టకరం. అదే క్రమంలో కాళేశ్వరంలో మరి కొందరు బ్రహ్మమానస పుత్రులు ఎంతో వ్యయప్రయాసలతో, ఎంతో ప్రేమతో కష్టపడి ఆర్జించిన ధనంతో అక్కడ అరవై అడుగుల శివలింగాన్ని, సెవెన్ డేస్ కోర్స్ స్టాల్స్ను, జ్యోతిర్లింగాలను మరియు నూట ఎనిమిది శివలింగాలను స్థాపన చేసి అద్భుతమైన స్టాల్స్లో ప్రదర్శన ఇస్తుండగా ఒకరిద్దరు స్వామీజీలు పాపం శాంతిగా మాట్లాడవలసిందిగా మరియు ప్రేమతో అడగవలసింది పోయి దురుసుగా అటువంటి మరి బీకేల పైన అనేక ఆరోపణలతో చేయడం చాలా దురదృష్టకరం. ఆ స్టాల్స్లో ఒక రెండింటిని తొలగించడం కూడా ఇది చాలా మన హిందూ సంస్కృతికే ఒక అన్యాయమైంది, ఒక అభూత కల్పన అయింది. దీన్ని ఖండించడం సత్యవాదులుగా, జ్ఞాన అభిలాషులుగా మనందరి కర్తవ్యం. దీనికి తోడుగా మరికొందరు వీడియోలు చేస్తూ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పైన అసంబద్ధ ఆరోపణలు చేయడం దురదృష్టకరం. ఇది ఎలా ఉందంటే, ఒక చిన్న కథ ఉంది. ఒక బ్రాహ్మణుడు ఒక మేకను తీసుకెళ్తున్నాడట. అయితే నలుగురు దొంగలు ఆ మేకను దొంగలించదలిచి నలుగురు కాపు కాసి, ఓ బ్రాహ్మణోత్తమా, నీవు తీసుకెళ్ళేది మేకను కాదు కుక్కను అన్నాడట. అతనికి చిన్న డౌట్ వచ్చింది. మళ్ళీ కొద్ది దూరం తర్వాత మళ్ళీ ఇంకొక దొంగ, అదే మాదిరిగా మూడు ప్రదేశాల్లో ముగ్గురు దొంగలు కాపు కాసి మరి ఒక నిజాన్ని అబద్ధంగా కుక్కను మేకను కుక్కగా మార్చారు. మరి ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు నాలుగవ దొంగ చెప్పిన విషయాన్ని కూడా నమ్మి అది కుక్కను అచ్చి అని వదిలేశాడట. ఈనాడు సత్యస్వరూపమైన భగవంతుని జ్ఞానం పామరులకు, అమాయకులకు, భక్తులకు చేరకుండా పోయే మహా దుస్థితి నెలకొన్నదని మేము చాలా విచారం చేస్తున్నాం. అటువంటిదే ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం పైన అసంబద్ధమైన ఆరోపణలు మనం తొలగించుకొని సత్యస్వరూపమైన ఆ భగవంతుని ప్రేమ, ఆనందం, కరుణ మన పైన యోగశక్తి, జ్ఞానశక్తితో మనలోని మన అంతరాత్మలోని ఆ చెడు గుణాలను తొలగించుకొని ఈ భూమిపై సుందర సుమధురమైన రామరాజ్యం ఏర్పరచడానికి మనం కృషి చేద్దాం. అయితే అందులో ముఖ్యంగా అందరికీ ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఒక్కొక్క ఆరోపణను మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో తిలక ధారణ ఉందా లేదా అనే ప్రశ్న వేయడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, ఈ తిలక ధారణ నేను వేసుకున్నాను. అదే మాదిరిగా ప్రతి ఒక్కరూ దీని సింబలే స్మృతి తిలకం అంటారు. స్మృతి అంటే జ్ఞాపకం, తిలకం అంటే గుర్తు. అంటే రెండు భ్రుకుటి మధ్య మెరిసే నక్షత్ర తార అన్నాడు భగవంతుడు. భ్రువోరు మధ్యే ప్రాణమావేశ సమ్యక్ అన్నాడు భగవద్గీతలో. మరి ఇటువంటి తిలకధారణను ఎవరైనా మరుస్తారా? కాకపోతే ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఏ విధంగా అయితే ఈత కొట్టేవాడికి ప్రాక్టీస్ అయిన తర్వాత బెండ్లు అవసరం లేదు, అదే మాదిరిగా స్మృతి తిలకాన్ని నిరంతరం ధరిస్తూ ధరిస్తూ ఎదుటి వారిలో పవిత్రమైన ఆత్మిక దృష్టి చూసే ప్రాక్టీస్ ఉండే వాళ్లకు వాళ్ళు ఇష్టం. ఈ మాదిరిగా మరి తిలకం అనేది ఒక చాయిస్గా ఇవ్వడం జరిగింది. రెండోది వైట్ డ్రెస్. ఈ వైట్ డ్రెస్ అనేది ఒక సత్వప్రధానం, ఒక శ్రేష్టం, ఓ